ప్రెగ్నెన్సీ వాళ్ళకి పంటి సమస్యలు ఎక్కువగా ఎందుకు వస్తాయి? దీనికి ప్రెగ్నెన్సీలో ట్రీట్మెంట్ తీసుకోవచ్చా? డెలివరీ అయ్యాకే తీసుకోవాలా? అండ్ ప్రెగ్నెన్సీలో పంటికి x ray తీసుకోవచ్చా? మందులు వాడుకోవచ్చా లేదా? ఇలా రకరకాల డౌట్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీ వాళ్ళకి. సో మనం ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, నార్మల్ వాళ్ళకంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకి కొంచెం పంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. దీనికి కారణం ఏంటి అనే విషయానికి వస్తే, ఒకటి హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వలన కొంచెం టూత్ సెన్సిటివిటీ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి, ప్రెగ్నెన్సీలో ఫుడ్ క్రేవింగ్స్ ఒకటి ఎక్కువగా ఉంటాయి. కొంచెం షుగరీ ఫుడ్స్ అవి తీసుకోవటం వలన ఒకటి dental ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ప్రెగ్నెన్సీలో morning sickness, nausea, vomiting sensation ఎక్కువగా ఉంటుంది. సో ఆ ఎసిడిటీ వల్ల టూత్ డికే కానీ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. డికే కానీ ఎరోజన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో జనరల్గా ఇన్ఫెక్షన్స్ ఎలా ఉంటాయి, లైక్ చిగుర్లు వాపు, ఇన్ఫ్లమేషన్ రావటము, అండ్ జింజివైటిస్ అంటాం కదా, ఇలా ఇన్ఫ్లమేషన్స్ రావటము, అదే మనం నెగ్లెక్ట్ చేసి ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకోకపోతే అది చుట్టూ ఉన్న బోన్కి పాకటము, ఇలాంటి సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట ప్రెగ్నెన్సీలో. సో మనము ఈ ప్రెగ్నెన్సీలో పంటి నొప్పి ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పుడు మనము ఏం చేయాలనే విషయానికి వస్తే, జనరల్గా మనకి అమెరికన్ dental అసోసియేషన్ కానీ ACOG కానీ ఏం రికమెండ్ చేస్తుంది అంటే, ప్రెగ్నెన్సీ వాళ్ళు dental ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్కసారైనా dental చెకప్స్ చేయించుకోవాలి అని చెప్పి సజెస్ట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం dental ప్రాబ్లమ్స్ని నెగ్లెక్ట్ చేస్తే అది టూత్ ఇన్ఫెక్షన్ కాస్త బ్లడ్లో ఇన్ఫెక్షన్ అయ్యి, లేకుంటే గర్భసంచిక ఇన్ఫెక్షన్ పాకి ప్రీ టర్మ్ లేబర్, నెలలు నిండకుండా నొప్పులు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. సో dental ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ కంపల్సరీ తీసుకోవటం మంచిది. అండ్ రొటీన్గా కూడా ఒకసారి చెకప్ చేయించుకోవటం మంచిది అనమాట. సో ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటి, మనం డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రెగ్నెన్సీలో ఎక్స్రే తీయొచ్చా అని చెప్పి. సో ప్రెగ్నెన్సీలో నార్మల్గా అయితే ఎక్స్రే తీయమండి. కాకపోతే మనకి తట్టుకోలేని ఇబ్బంది, వాపు ఉన్నప్పుడు ఓన్లీ ఆ పంటి వరకు ఎక్స్రే ఎక్స్పోజ్ అయ్యేటట్టు చాలా తక్కువ రేడియేషన్తో dental ఎక్స్రేస్ తీస్తారనమాట. సో తప్పని పరిస్థితుల్లో dental ఎక్స్రేస్ చాలా తక్కువ రేడియేషన్ ఉంటుంది కాబట్టి తప్పని పరిస్థితుల్లో తీయించుకోవచ్చు. అండ్ ప్రెగ్నెన్సీలో దీనికి మందులు వాడొచ్చా అంటే, మీరు ప్రెగ్నెన్సీ అని చెప్తే మీ డెంటిస్ట్ doctor గారు ప్రెగ్నెన్సీలో సేఫ్గా ఉండే యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ మాత్రమే ఇస్తారు. లైక్ పారాసిటమాల్ లాంటి పెయిన్ కిల్లర్స్ అయితే ఇంకా సేఫ్గా వాడుకోవచ్చు ప్రెగ్నెన్సీలో. సో ఇలా ఇంకొకటి ఏంటి, మనం dental procedures చేయించుకోవచ్చా ప్రెగ్నెన్సీలో అనే విషయానికి వస్తే, fillings అయితే చేయించుకోవచ్చు ఎప్పుడైనా. అండ్ ఇంకొకటి ఏంటి, జనరల్గా root canals కానీ tooth extractions అంటే పన్ను పీకించుకోవటము ఇలాంటివి ఏంటి అంటే తీయించుకోవచ్చు ప్రెగ్నెన్సీలో.
కాకపోతే ఏంటి అంటే జనరల్గా ఫస్ట్ 3 మంత్స్, లాస్ట్ 3 మంత్స్ కంటే కూడా మధ్యలో 3 మంత్స్ అంటే సెకండ్ ట్రైమిస్టర్లో ప్రిఫరబుల్గా తీయించుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే మరీ స్టార్టింగ్ ఆఫ్ the ప్రెగ్నెన్సీలో x ray exposure, antibiotic exposure baby మీద ఎఫెక్ట్ పడతాయనే ఉద్దేశంతో, అండ్ పూర్తిగా నెలలు నిండిన తర్వాత కూడా ఏమవుతుంది, లైక్ root canal లాంటి ప్రొసీజర్స్ అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సో అంతసేపు ప్రెగ్నెంట్ ఉమెన్ పడుకొని ఉండటము, ఒకటే పొజిషన్లో కదలకుండా పడుకొని ఉండటం కూడా ఇబ్బంది. సో కంఫర్టబుల్గా ఎప్పుడైనా సెకండ్ ట్రైమిస్టర్ అంటే 4th to 6th month మధ్యలో dental procedures ఏమన్నా ఉంటే చేయించుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి, ముందుగానే dental ప్రాబ్లమ్స్ రాకుండా ప్రికాషన్స్ తీసుకోండి. లైక్ 2 పూటలా బ్రష్ చేసుకోవటం ఒకటి, అండ్ ప్రెగ్నెన్సీలో నాజియా, వామిటింగ్స్ కామన్గా ఉంటాయి కాబట్టి వామిటింగ్ అయిన ప్రతిసారి కొంచెము నోరు పుక్కిలించి ఊటము, అదే సాల్ట్ వాటర్తో పుక్కిలించి ఊటం ఇంకా మంచిది. మీకు నొప్పి ఉన్నప్పుడు సేఫ్గా పారాసిటమాల్ లాంటి ట్యాబ్లెట్ వాడుకోవచ్చు. లేకుంటే మీకు ఏ పంటి దగ్గర నొప్పి ఉందో అక్కడ బయట నుంచి ఐస్ అప్లై చేయటం ఒకటి, ఇలాంటి చిన్న చిన్న ఇంట్లో జాగ్రత్తలు కూడా తీసుకోవచ్చు. సో మీకు dental ప్రాబ్లమ్స్ ఉంటే నెగ్లెక్ట్ చేసి పెద్ద పెద్ద సమస్యల వరకు తెచ్చుకోకుండా ప్రెగ్నెన్సీలో ఎప్పుడైనా సరే మీరు వీలైనంత ఎర్లీగా మీ డెంటిస్ట్ కన్సల్టేషన్ తీసుకోండి. ఓకేనా? Thank you.